తిప్పర్తి గ్రామ పంచాయతీని తాను సర్పంచ్గా ఉన్న కాలంలో ఎంతగానో అభివృద్ధి చేశానని తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్ అన్నారు. తాను సర్పంచ్గా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి తప్ప కొత్తగా ఎలాంటి అభివృద్ధి కనిపించడం లేదని, మళ్లీ తిప్పర్తి గ్రామ పంచాయతీ అభివృద్ధి బాటలో పయనించాలంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన తండు రాధికా నరసింహగౌడ్ కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన తండు రాధికా నరసింహగౌడ్ను గెలిపించాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు, చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తండు సైదులు గౌడ్ తిప్పర్తిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం తిప్పర్తి సెంటర్లో సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సైదులు గౌడ్ మాట్లాడుతూ తిప్పర్తి సెంటర్లో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం తన హయాంలోనే జరిగిందని, తన సొంత నిధులతో తిప్పర్తి సెంటర్లో పార్కును నిర్మిస్తే దానిని తొలగించారని చెప్పారు. రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఆరు వరకు తాను తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేశానని, అప్పట్లో గ్రామ పంచాయతీ పరిధిలో తీవ్ర తాగునీటి కొరత ఉంటే ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగన్నపాలెం గ్రామం నుండి తిప్పర్తికి పైప్ లైన్ వేయించి తిప్పర్తి, సైదుబాయిగూడెం, నూకలవారిగూడెం, ఎస్సీ కాలనీ ప్రాంతాల ప్రజల దాహార్తిని తీర్చిన ఘనత తనదేనని అన్నారు. రెండు వేల ఒకటిలో ప్రజలు తనకు బ్రహ్మరథం పట్టి ఒక వెయ్యి ఎనభై ఒక్క కోట్ల మెజారిటీతో గెలిపించారని, ప్రజలు తనపై చూపిన ఆదరాభిమానాలకు కృతజ్ఞత చూపాలన్న ఉద్దేశంతో గ్రామ పంచాయతీని ఎంతగానో అభివృద్ధి చేశానని చెప్పారు. రెండు వేల ఒకటిలో తిప్పర్తి ప్రజలు తనను ఆదరించిన మాదిరిగానే ఇప్పుడు తన సోదరుని సతీమణి తండు రాధికా నరసింహగౌడ్ను సైతం ఆదరించాలని కోరారు. తిప్పర్తి ప్రజలకు గతంలో చేసిన సేవ కంటే మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తామని, కత్తెర గుర్తుపై ఓటు వేసి తండు రాధికా నరసింహగౌడ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ తిప్పర్తి మండల మాజీ అధ్యక్షుడు Sirasawada Saidulu, single window vice chairman Kandula Renuka Lakshmaiah, Kommu Giri, Jakati Balaraju, Madapalli Jeevan Reddy, B R S senior నాయకులు బైరగోని శ్రీనివాస్, ఊదరి నవీన్, ఉయ్యాల జానయ్య, వెలుగుపల్లి శ్రీనివాస్, గుండు రవి, ఉయ్యాల శంకర్, పోలగోని వెంకన్న, చెరుకుపల్లి సురేందర్, ఏసబోయిన కృష్ణారావు, జీడిపల్లి శిరీష, జీవన్ రెడ్డి, పోలగోని సాలయ్య, గుండు సంతు, మాజీ ఉప సర్పంచ్ గుండె నాగరాజు, గుండెబోయిన రామచంద్రం, గుండెబోయిన సైదులు, బైరు రమణ, సంజీవ, నూకల సత్యనారాయణ, నూకల భిక్షం, నూకల ముదిరాజ్, రావుల రమేష్, రావుల రాజు, లింగంపల్లి నరేష్, నాచనబోయిన వెంకటేష్, లింగంపల్లి ఏడుకొండలు, సోమనపోయిన నాగరాజు, కోటపల్లి జవాన్యా, గుండెబోయిన శ్రీనివాస్, గంగనబోయిన శ్రీనివాస్, నీలం నాగరాజు, నూకల సురేష్, గుండెబోయిన తిరుమలేష్, రొట్టెల అంజయ్య, గుండు వెంకటేశ్వర్లు, పోలగోని సాలయ్య, పోలగోని సత్తయ్య, కాసాని సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏండ్ల నుండి వెనుక పాటు చూసిండు, ఎత్తు.
నాడమ్మ గులాబీ జెండా సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పుత్రై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మా. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కట్టమించి కాళ్ళు కడిగిండయో. కేసీఆర్ ప్రతి ఇంటికి దైవం అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు. మహిళ సమాఖ్యల సొంత భవనాలకు వాటిచ్చినాడమ్మా మనసున్న నేత. అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువై మమ్మ చూసే బంగారు తెలంగాణ ఏమంటారు గెలిపించుకుందాము మళ్ళొక్కసారి. సారే మన సారే చల్ సారే కావాలంటున్నదే.
ఈరోజు తిప్పర్తి సర్పంచ్ అభ్యర్థిగా రాధికా నరసింహగౌడు, మరి అదేవిధంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పన్నెండు మంది వార్డు సభ్యులు మరి చివరి రోజుగా మరి పెద్ద ఎత్తున సుమారు వెయ్యి పదిహేను వందల మందితోటి మరి ర్యాలీ కార్యక్రమం నిర్వహించుకొని మరి ప్రతి ఇంటింటి ఆశీర్వాదం తీసుకొని మరి సభ్యులందరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి నిజంగా ప్రజలు, నేను నా తిప్పర్తి గ్రామ పంచాయతీ ప్రజలు నేను ఒకటే కోరుకుంటున్నా, తిప్పర్తి గ్రామ పంచాయతీని మరి చరిత్రలో ఎక్కడ లేని విధంగా, మరి జిల్లాలో ఎక్కడ లేని విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత అది నాకే దక్కింది. నా తిప్పర్తి మండల ప్రజల సహకారంతో మరి ఈరోజు చూస్తే మరి ఆనాడు రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్ నిలబడ్డప్పుడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. అక్కడ చూసినట్టయితే షాపింగ్ కాంప్లెక్స్ మరి ఆ రోజు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూస్తే మరి ఈరోజు ఆ పార్కును జడగొట్టిర్రు. నా సొంత నిధులతోటి మరి రాజశేఖర రెడ్డి గారి మాజీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఆనాడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు మరి తీవ్ర తాగునీటి సమస్య ఉండే, మరి ఆ తాగునీటి సమస్య తీర్చడం కోసం నన్ను వెయ్యి ఓట్ల మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞత భావంతో పనిచేసి మరి ఎక్కడ నీటి సమస్య ఉన్నా మరి సుమారు ఆరు కిలోమీటర్ల దూరం నుంచి గంగనపాలెం నుంచి మరి తిప్పటి నూకలవారిగూడెం, తిప్పర్తి, సైదిబాయిగూడెం, ఎస్సీ కాలనీకి మరి గ్రామ పంచాయతీ మొత్తానికి మరి నీళ్ళు అందించిన ఘనత నాదే. మరి ఆ రోజు ప్రజలు నాకు బ్రహ్మరథం బట్టి రెండు వేల ఒకటిలో సుమారు వెయ్యి ఎనభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిపించారు. మరి ఈరోజు కూడా నేను ఇల్లు తిరిగే కార్యక్రమంలో మరి రెండు వేల ఒకటిలో నన్ను ఏ విధంగా ఆదరించారో ఈరోజు కూడా మరి రాధికా నరసింహ కత్తెర గుర్తుపై ఖచ్చితంగా ఓటేస్తామయ్యా, మీరు ఆనాడు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పటివరకు ఎలాంటి అభివృద్ధి లేదు అనేసి మరి ముక్తకంఠంతో ప్రజలందరూ చెప్పడం జరుగుతుంది. మరి ఏది ఏమైనా సరే మరి రెండు వేల ఒకటి మెజార్టీ ప్రజలు గెలిపిస్తారనే పూర్తి విశ్వాసం నాకుంది. మరి గతంలో చేసిన సేవ కంటే ఇంకా మెరుగ్గా సేవ చేస్తాననేసి కోరుకుంటూ మరి నిజంగా ఈరోజు మరి గత వారం రోజుల నుంచి నాకు సహకరిస్తున్నటువంటి నా అక్క చెల్లెళ్ళకి, మరి అన్నదమ్ములకి, మరి పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు పదకొండో తారీఖు మరి ఖచ్చితంగా మరి బ్రహ్మరథం బట్టి మరి కత్తెర గుర్తుని భారీ మెజార్టీతో గెలిపిస్తారనే నమ్మకం ఉంది. మరి పదకొండో తారీఖు సాయంత్రం పెద్ద ఎత్తున జులూస్ కార్యక్రమంలో పాల్గొంటాం. మరి వెయ్యి చిల్లర పైమేలకు మరి మెజార్టీతో గెలిపిస్తారనేసి కోరుకుంటున్నాను నా తిప్పర్తి గ్రామ పంచాయతీ ప్రజలను.
ఈరోజు మా తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని మా యొక్క గ్రామ పెద్దలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, నా మిత్రులు, మా యొక్క బీఆర్ఎస్ పార్టీ బృందం ఎంతో వారం రోజుల నుంచి ఎంతో కష్టపడి నీ ఎంట నేనున్నాము అంటూ ఏ ఒక్కరోజు కూడా నాకు ఏ ఇబ్బంది లేకుండా వారు నా తోడుగా ఉండి ఈ తిప్పర్తి గ్రామ పంచాయతీ తిప్పర్తి మండలంలోనే అత్యధిక మేరతో గెలిపిస్తామని నాకు మాట ఇవ్వడం జరిగింది. అదే మాట ప్రకారంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా ఎంట రోజుకు వెయ్యి పది వందల మంది నేను మీకు కత్తెర గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరుకుంటూ వారందరూ నాకు సహాయపడినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు తోడుగా నేనున్నాను అంటూ నా అన్నాయన తండు సైదులు గౌడ్ గారు ఎంతో ధైర్యం ఇచ్చి నేను రెండు వేల ఒకటిలో ఎంత మెజార్టీతో గెలిచినో అంతకంటే ఎక్కువ నేను గ్రామంలోనే, మొత్తం దేశంలోనే, రాష్ట్రంలోనే ఎంతో మెజారిటీతో ఉన్న గ్రామ పంచాయతీ తిప్పర్తి గ్రామ పంచాయతీ తీర్చిదిద్దుతానని, గెలిపిస్తానని మాట ఇచ్చి ప్రతిరోజు తను రెండు గంటలు కూడా నిద్రపోకుంటూ మమ్మల్ని నిద్రపోనీయకుండా ఎంతో కృషి చేస్తూ ఈ స్టేజ్కి ఈరోజు ఇంత పెద్ద ర్యాలీ తీసిందంటే కారకుడు మా అన్నగారని నాకు ధైర్యం. అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ బృందం మొత్తం కూడా నాకు రోజు వెన్నంట ఉంటూ ఇంత పెద్ద భారీ ర్యాలీతోటి నన్ను గెలిపించడానికి ఎంతో కృషి చేసినటువంటి వారికి మరియు నా అక్క చెల్లెళ్ళు మరియు ఇక్కడ నా మిత్రులు, అన్నదమ్ములు, పెద్దలు, నా గ్రామస్తులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని నేను నమ్మకంతో ఉన్నాను. ఆ నమ్మకాన్ని మీరు మెజార్టీతో చూపిస్తారని నేను ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తిప్పర్తి గ్రామ ప్రజలకు, మాజీ జెడ్పీటీసీ అయిన మా బావగారైన తండు సైదులు గౌడ్ గారికి, నా భర్త తండు నరసింహగౌడ్ గారికి అందరికీ నా పాదాభివందనాలు. బీఆర్ఎస్ మండల అధ్యక్షులకి, కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు. మరియు నా ప్రజలకి కూడా నమస్కారాలు, నా అన్నదమ్ములు, అక్కా చెల్లెలు అందరికీ. మరియు నేను మొదటిగా రెండు వేల ఒకటిలో మా బావగారు చేసిన అభివృద్ధి పనులు తప్పితే ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదు. కాబట్టి నేను మొదటిగా సర్పంచ్ అయిన తర్వాత చేయాల్సిన మొదటి పని ఇక్కడ డ్రైనేజీలు, లైట్లకి సంబంధించిన పనులు చేయాలనుకుంటున్నాను. కోతుల బెడద కూడా అనుకుంటున్నాను. నేను ప్రజల సమస్యలు కొన్ని చెప్పారు, వాటన్నిటిని నెరవేర్చడానికి మొదటిగా నేను కృషి చేస్తాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను.